తిరుమల లడ్డూ ప్రసాదం వివాదం మరింత ముదురుతోంది. ప్రసాదంలో కల్తీ జరిగిందన్న సీఎం చంద్రబాబు వ్యాఖ్యలను TDP సమర్థిస్తూ గత వైసీపీ ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తుంది. ఈ నేపథ్యంలో మంత్రి నారా లోకేష్ లడ్డూ వివాదంపై ట్వీట్ చేశారు. ఏఆర్ డైరీ కల్తీ నెయ్యి చంద్రబాబు హయాంలోనే వచ్చిందని చంద్రబాబు స్టేట్మెంట్ కి విరుద్ధంగా లోకేష్ జులై ఆరు, జులై పన్నెండున ఏఆర్ కల్తీ నెయ్యి ట్యాంకులు వచ్చినట్లుగా ట్వీట్ ద్వారా తెలిపారు. టెస్టులకు పంపిన నాలుగు ట్యాంకుల నెయ్యి అసలు వాడలేదని లోకేష్ ట్వీట్ చేయడం గమనార్హం. జంతువుల కొవ్వు కలిపిన నెయ్యి ప్రసాదం తయారీలో వాడారంటూ సీఎం చంద్రబాబు దుష్ప్రచారం చేస్తుంటే మరోవైపు ఆయన తనయుడు అసలు ఆ ట్యాంకుల నెయ్యి వాడలేదని సోషల్ మీడియా వేదికగా ప్రకటించడం వివాదాస్పదమవుతోంది. ఇదంతా అధికారంలో ఉన్న TDP ప్రభుత్వం కుట్ర అని బట్టబయలు కావడంతో పాటు తాను చేసిన ట్వీట్తో లోకేష్ అడ్డంగా దొరికిపోయారు అని వైసీపీ అంటుంది. జగన్ కమిషన్ల కకృతితో కలియుగ ప్రత్యక్ష దైవ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కల్తీ పనులు చేశాడన్న లోకేష్ వ్యాఖ్యలను వైసీపీ శ్రేణులు తిప్పికొట్టాయి. ఇదంతా దుష్ప్రచారమే అయినప్పటికీ తమని తాము సమర్థించుకుంటూ సోషల్ మీడియాలో TDP చేస్తున్న రాద్ధాంతంతో ప్రజలకు అర్థమయ్యే అవకాశం లేకపోలేదు. ఇవన్నీ అబద్ధపు అవాస్తవపు వ్యాఖ్యలు అని నారా లోకేష్ ట్వీట్ తెలియజేస్తుందని మనం గమనించాలి. జులై ఆరు పన్నెండున ఏఆర్ కల్తీ నెయ్యి ట్యాంకులు వచ్చినట్లుగా తెలుపుతూ అసలు ఆ నెయ్యిని టెస్టులకు వాడలేదని చేసిన లోకేష్ ట్వీట్ చంద్రబాబు స్టేట్మెంట్ కి విరుద్ధంగా ఉంది. దీంతో శ్రీవారి లడ్డూ వివాదంలో చంద్రబాబు చేసినవన్నీ అవాస్తవపు ఆరోపణలని స్పష్టంగా అర్థమవుతుంది.